ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. వనవాస ఘట్టాన్ని చూస్తున్నాము. ఈరోజు శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై భరద్వాజ ఆశ్రమమునకు చేరుట, ఆ మహర్షి వారికి అతిథి సత్కారములను నెరపుట, వారి వనవాస దీక్షకు చిత్రకూటం అనువైనదిగా తెలుపుట అనే ఘట్టాన్ని అధ్యయనం చేస్తాము. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సీతారామ లక్ష్మణులు వృక్షమూలమున ప్రశాంతముగా ఆ రాత్రిని గడిపి సూర్యుడు ఉదయింపగానే సుప్రభాత వేళ ఆ ప్రదేశం నుండి బయలుదేరిరి. భగీరథుని వలన భూమికి దిగివచ్చిన గంగానది యమునయు సంగమించు ప్రదేశమైన ప్రయాగ క్షేత్రమును చేరుటకై వారు దట్టమైన అడవుల మీదుగా ముందుకు సాగిరి. వారు ఇంతకు ముందు ఎప్పుడూ చూచి ఎరుగని వత్సదేశమునందలి వివిధ మనోహర ప్రదేశములను అందలి చక్కని దృశ్యములను గాంచుచు అచ్చట అచ్చట స్థానికుల ఆదర సత్కారములను స్వీకరించుచు తమ ప్రయాణములను కొనసాగించుచుండిరి. వారు క్షేమముగా పయనించుచు మార్గ మధ్యమున బాగుగా పుష్పించిన వివిధములగు మహావృక్షములను తిలకించుచుండిరి. మధ్యాహ్న అనంతరము శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లు నుడివెను: ఓ సౌమిత్రి, ప్రయాగ పరిసర ప్రదేశములలో పూజ్యుడైన అగ్నిదేవుని యొక్క ధ్వజమాయను అనునట్లు ఒప్పుచున్న ఆ ఎత్తైన పొగను చూడుము. భరద్వాజ మహర్షి ఈ సమీపముననే యుండునని తలంతును. మనము నిజముగానే గంగా యమున నదుల సంగమ ప్రదేశమునకు చేరితిమి. అదిగో ఆ రెండు నదీ ప్రవాహముల సంగమము వలన ఏర్పడుచున్న జలఘర్షణ శబ్దములు వినబడుచున్నవి. అడవులలో లభించు వస్తువులతో జీవించువారు పగులగొట్టిన కొయ్యలు ఇవిగో ఇచట కనబడుచున్నది. భరద్వాజ ఆశ్రమము చెంత అట్లు నరకబడిన వివిధ వృక్షములు దర్శనమిచ్చుచున్నవి. ధనుర్ధారులైన రామలక్ష్మణులు ఇట్లు సంభాషించుకొనుచు సూర్యాస్తమయ సమయమున గంగా యమున సంగమ ప్రదేశమున గల భరద్వాజ ఆశ్రమమునకు చేరిరి. ధనుర్ధారులై ఉన్న ఆ అన్నదమ్ములను చూసి ఆ ఆశ్రమ సమీపమున గల మృగములు పక్షులు భీతిల్లినవి. వారు ఒక క్షణకాలము పాటు నడిచి భరద్వాజుని చెంతకు చేరిరి. ఆయా ఆశ్రమమునకు చేరిన రామలక్ష్మణులు భరద్వాజ మహర్షిని దర్శింపగోరిన వారై సీతతో కూడి ఆ మునీశ్వరునకు కొంత దూరము నిలబడ్డారు.
శిష్యుల ద్వారా తమ రాకను తెలియజేసి ఆ మహర్షి అనుమతిని పొందిన పిదప వారు ఆ పర్ణశాలలో ప్రవేశించిరి. మహాత్ముడైన ఆ భరద్వాజ మహాముని శిష్ట పరివృతుడై తీవ్రమైన వ్రతదీక్షలో ఏకాగ్ర చిత్తుడైయుండెను. తపశ్శక్తిచే పొందిన దివ్య దృష్టి వలన అతడు భూత భవిష్యత్ వర్తమానములను ఎరుంగగలిగియుండెను. సాయంకాలపు అగ్ని కార్యములను నిర్వర్తించియున్న ఆ మహానుభావుని చూచి వెంటనే సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు అంజలి ఘటించి ఆయనకు ప్రణమిల్లెను. పిమ్మట శ్రీరాముడు తమను గూర్చి ఆ మహర్షికిట్లు తెలిపెను. ఓ పూజ్య మహాముని, మేము దశరథ మహారాజు పుత్రులము, రామ లక్ష్మణులము. ఈ సాధ్వి నా భార్య, పేరు వైదేహి, జనక మహారాజు కూతురు. ఈ ఉత్తమురాలు నన్ను అనుసరించి ఈ నిర్జన వన ప్రదేశములకు వచ్చినది. తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాస నిమిత్తమై నేను ఇటువచ్చుచుండగా చూచి నా అనుంగు తమ్ముడైన ఈ లక్ష్మణుడు నన్ను అనుసరించుటకే గట్టిగా నిశ్చయించుకొని ఇట్లు నా వెంట వచ్చెను. ఓ మహాత్మా, తండ్రి ఆదేశము ప్రకారము తపోవనములయందు ప్రవేశింపనున్నాము. కందమూల ఫలములనే భుజించుచు వానప్రస్థ ధర్మమును ఆచరించెదము. అంతట ధర్మాత్ముడైన ఆ ముని ధీమంతుడు రాజకుమారుడైన శ్రీరాముని వచనములను విని గోవును అర్ఘ్యజలములను తెప్పించి వారికి భక్తి శ్రద్ధలతో అతిథి సత్కారములను నెరపెను. పిమ్మట ఆ మహాతపస్వి వారికి ఇంకనూ వనములలో లభించు వివిధములగు ఫలమూలాదులతో కూడిన ఆహార పదార్థములను మధుర పానీయములను సమకూర్చెను. ఆత్మీయతతో వారికి నివాసమును ఏర్పరచెను. మృగములతోడ, పక్షులతోడ, మునీశ్వరులతోడ పరివృతుడై ఆసీనుడై ఉన్న ఆ భరద్వాజ మహాముని తన కడకు విచ్చేసిన శ్రీరామునకు స్వాగతపూర్వకముగా అతిథి పూజోపచారములను నిర్వహించెను. ఆతిథ్యమును స్వీకరించి ఆసీనుడై ఉన్న శ్రీరామునితో భరద్వాజుడిట్లు ధర్మవచనములను పలికెను. ఓ కాకుత్స్థ రామ, ఎంతో కాలము నుండి నీ దర్శన భాగ్యమునకై నిరీక్షించుచుంటిని. ఈనాటికి నీ రాకతో అది ఫలించినది. నీ అందు ఎట్టి దోషము లేకున్నను నీవు వనవాసము చేయవలసి వచ్చినట్లు నేను వినియున్నాను. ఇది గంగా యమునా నదులు కలియు ప్రసిద్ధ క్షేత్రము, మిక్కిలి పవిత్రమైనది, మనోహరమైనది. ఈ ప్రశాంత ప్రదేశమున మీరు హాయిగా ఉండవచ్చును. రఘు వంశజుడు, సకల సకల ప్రాణుల హితమును కోరేడివాడు అయిన శ్రీరాముడు భరద్వాజ మహర్షి పలుకులను విన్న పిమ్మట ఆయనతో సముచితముగా ఇట్లు నుడివెను.
ఓ పూజ్య మహర్షి, ఇచ్చటికి సమీపమున గల కోసలదేశ పురజనులు జానపదులు నేను ఈ ఆశ్రమమున ఉన్నట్లు ఎరింగి సులభముగా దర్శింపవచ్చును అన్న కుతూహలముతో నన్ను సీతాదేవిని చూడగోరుదురు. అందులకై వారు తరచుగా ఇచ్చటికి వచ్చిపోవుచుందురు. కావున ఇచ్చట మేము నివసించుట యుక్తము కాదని తలంతును. కావున ఓ మహాత్మా, జనులకు అందుబాటులో ఉండని ఆశ్రమవాసమునకు అనువైన ఒక మంచి ప్రదేశమును గూర్చి ఆలోచించి తెల్పండి. సుకుమారముగా పెరిగిన ఈ జానకి అట్టి ప్రదేశమున హాయిగా ఉండగలదు. శ్రీరాముడు యుక్తియుక్తముగా పలికిన మాటలను విని భరద్వాజ మహాముని శ్రీరాముని అభిప్రాయమునకు తగినట్లుగా ఇట్లు అనెను. నాయన శ్రీరామ, ఇక్కడికి 10 క్రోసుల దూరంలో చిత్రకూటమును పవిత్రమైన పర్వత ప్రదేశము గలదు. దర్శనీయమైన ఆ ప్రదేశమున మహర్షులు నివసించుచుందురు. అది మీ నివాసమునకు తగిన చోటు. అచ్చట వానరములు, కొండముచ్చులు, ఎలుగుబంట్లు తిరుగుచూ ఉండును. అది గంధమాదన పర్వతము వలె మనోహరమైనది. చిత్రకూట గిరి శృంగములను చూచుచూ ఉన్నంత కాలము వరకు, అంటే చిత్రకూటమున నివసించుచున్నంత వరకు అచ్చటి వారికి పుణ్యకార్య ఫలములు లభించుచునేయుండును. అనగా వారు పుణ్యకార్యములనే చేయుచుందురు. వారి మనస్సులకు పాపపు ఆలోచనలే రావు. పెక్కుమంది మహర్షులు ఆ చిత్రకూటమున నివసించుచు వందల కొలది సంవత్సరములు తపస్సులు వనర్చుటచే ఆ ప్రదేశము పునీతమైనది. ఆ స్థల మహిమచే వారి తపస్సులు సిద్ధించినవి. అంత మాత్రమే కాదు, వారందరూ బ్రహ్మరంధ్రమును ఛేదించుకుని అర్చిర్మార్గ ద్వారము ద్వారా దివ్యధామమును పొందగలిగిరి. ఓ రామ, మీ ఏకాంత వాసముకు ఆ ప్రదేశము ఎంతయో అనుకూలము. అచట మీరు మిక్కిలి సుఖముగా ఉండవచ్చును. లేనిచో మీ వనవాసమును మాతో కూడి ఈ ఆశ్రమముననే గడపగలరు. ధర్మజ్ఞుడైన ఆ భరద్వాజ మహాముని ఇట్లు పలికి తనకు ప్రియమును గూర్చిన అతిథులకు శ్రీరామునకు, సీతాదేవికి, లక్ష్మణస్వామికి చక్కని అతిథి సత్కారములతో ఉపచారములు వనర్చెను. వారికి సంతృప్తిని కలిగించెను. భరద్వాజ మహర్షి ఆయన చెంత కూర్చొనియున్న శ్రీరాముడు చిత్రకథా సంభాషణలు చేయుచుండిరి. ఇంతలో ప్రశాంతిని గూర్చుచు రాత్రి అయ్యెను. సుఖముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు ప్రయాణ శ్రమచే అలసిపోయుండిరి. అందువలన వారు మనోహరమైన ఆ భరద్వాజ మహర్షి ఆశ్రమమున ఆ రాత్రిని సంతోషముగా గడిపినారు. రాత్రి గడిచి తెల్లవారగానే నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు మహా తేజస్వి అయిన భరద్వాజ మునిని సమీపించి ఆయనతో ఇట్లు అనెను.
సత్యశీలుడవైన ఓ మహాత్మా, మీ ఆశ్రమమున ఒక రాత్రిని గడిపితిమి. ఇంతకుముందు మీరు సూచించిన ఆ ప్రదేశమునకు వెళ్ళుటకై ఇంక మీరు మాకు అనుమతి ఇవ్వండి. రాత్రి గడిచిన పిదప ఆ సుప్రభాత సమయమున భరద్వాజ మహర్షి శ్రీరామునితో ఇట్లు నుడివెను: ఓ రామ, ఈ సమీపముననే చిత్రకూట పర్వతము కలదు. అది మధురములైన ఫలములతోడ కందమూలములతోడ ఉప్పుచున్నది. అచటికి వెళ్ళండి. ఓ పరాక్రమశాలి, మీరు నివసించుటకు అది మిగులు అనుకూల ప్రదేశము. అచట చక్కని నీడనిచ్చు వివిధములగు మహావృక్షములు కలవు. ఆ ప్రదేశమున కిన్నరులు నాగజాతి వారు సంచరించుచుందురు. నెమళ్ళు మనోహరముగా క్రేంకారములు చేయుచుండును. మహాగజములు తిరుగుచూ ఉండును. ఆ ప్రదేశము పవిత్రము, మనోజ్ఞము. అక్కడ కందమూలములు సమృద్ధిగా లభించును. మీరు వాసిగాంచిన ఆ చిత్రకూట పర్వతమునకు వెళ్ళండి. ఓ రఘునందన, ఆ వన పరిసర ప్రదేశములలో ఏనుగుల సమూహములు, లేళ్ల గుంపులు చూడముచ్చట గొలుపునట్లుగా సంచరించుచు మిమ్ము ఆనందింపజేయగలవు. అచటి పర్వతి సానువులను, మందాకిని నదీ తీరములను, పెక్కు జలపాతములను, నానా విధముల గుహలను, సెలయేళ్లను మీరు దర్శింపవచ్చును. నీవు సీతాదేవి విహరించువేళ ఆ ప్రదేశం అంతయు మీ మనస్సులకు ఆహ్లాదకరముగా ఉండును. మంగళకరమైన ఆ పర్వతము సంతోషముతో పొంగిపోవుచున్న టిట్టి బముల రవరములతో, కోకిల స్వరములతో ప్రతిధ్వనించుచుండును. హరిణములతోడ మదగజముల గుంపులతోడ మిక్కిలి రమణీయముగా నుండు ఆ ఆశ్రమమునకు చేరి అచట నివసించండి. తర్వాతి భాగంలో సీతారామ లక్ష్మణులు యమునా నదిని దాటుతారు. అద్భుతంగా ఉంటుంది ఆ ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.